ఇటీవలే ఖమ్మంలో జరిగిన జాతీయ పురస్కారాలు, పుడమిరత్న పురస్కారాల్లో వివిధ ప్రముఖుల చేత ఉత్తమ జాతీయ సేవా రంగం చేత భారత్ సేవారత్న పురస్కారం దక్కడం జరిగింది. మన నిజామాబాద్ జిల్లా నుంచి, ఆర్మూర్ ప్రాంతం నుంచి నేను సెలెక్ట్ కావడం అనేది చాలా గర్వకారణం. అదేవిధంగా మన తెలంగాణ నుంచి 30 మంది, మరి ఆంధ్రప్రదేశ్ నుంచి 30 మంది అక్కడ సన్మానించడం జరిగింది. సేవా రంగంలో నేను నిజామాబాద్ జిల్లా నుంచి సెలెక్ట్ కావడం చాలా సంతోషం. జాతీయ స్థాయిలో ఉత్తమ అవార్డు అందుకోవడం, గత 15 సంవత్సరాల నుంచి ఆర్మూర్లో వ్యక్తిగత ఖర్చుతో, మరి కరోనా సమయంలో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తుంటాను కాబట్టి ఈ అవార్డు దక్కడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా భారతీయ ప్రవాస అధ్యక్షులు కోటపాటి నరసింహ నాయుడు గారు వారి యొక్క కార్యాలయంలో పిలిచి వారు సన్మానించి ప్రత్యేకంగా అభినందనలు తెలిపి ఎప్పుడు ఎల్లవేళ సహకారం ఉంటుందని వారు హామీ ఇచ్చారు. గతంలో కూడా నా సేవకు ఎల్లప్పుడూ కూడా సహకరించారు. అందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చేస్తున్నటువంటి సామాజిక సేవను గుర్తించి మరి పుడమి సాహితీ వేదిక అనేటువంటి సంస్థ వాళ్ళ యొక్క 6వ వార్షికోత్సవ సందర్భంగా పుడమి రత్న జాతీయ విశిష్ట సేవా పురస్కారం ఇచ్చి మరి వారిని గౌరవించి అవార్డు ఇచ్చిండ్రు. నేను ఈరోజు Migrants Rights and Welfare Forum తరఫున ఆయనను పిలిచి మా కార్యాలయానికి మరి నేను సత్కరించడం జరిగింది, సన్మానించడం జరిగింది. కాబట్టి ఈయన యువకులకు ఆదర్శంగా ముందు ముందు కూడా మరింత సేవ చేసి మరి ఇంకా గుర్తింపు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.